కోరిన కోరికలు తీర్చే శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతము ఇది రెండో వారం అండి. ఈ స్వామి వ్రతం చేస్తే ఖచ్చితంగా కోరిక అయితే తీరుతుందనమాట. నేను ఈ రెండో వారం ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటాను. నేను నైటే దేవుడి దగ్గర సామాన్లన్నీ కడిగేసుకుని, గ్యాస్ స్టవ్ కడిగేసుకుని, పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నాను. ఇల్లంతా మాపు పెట్టేసుకుని శుభ్రం చేసేసుకున్నాను. తెల్లవారుజాముని త్రీ థర్టీకే లేచి స్నానం చేసి ప్రసాదాలు అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ప్రసాదం అయితే కరాచీ నూకతో ప్రసాదం చేశాను. పులిహోర, వడపప్పు, చల్లుడి. నేను ఎప్పుడూ ఇలాగే సింపుల్గా చేసుకుంటాను. చాలామంది ఏడు రకాల ప్రసాదాలు, ఏడు రకాల పళ్ళు అని పెడుతున్నారు. మనం ఎన్ని ప్రసాదాలు పెట్టగలిగితే అన్ని ప్రసాదాలు పెట్టుకోవచ్చండి. నేను ప్రసాదమే చేసి పూజ చేయలేనని అనుకునేవాళ్ళు వడపప్పు, సెలిముడి, బెల్లం పెట్టి ప్రసాదంగా సింపుల్గా కూడా చేసుకోవచ్చు ఈ వ్రతాన్ని. కథలో వెంకటేశ్వర స్వామి మీరు ఏమీ పెట్టలేకపోతే కనీసం బెల్లం ముక్కన్నా పెట్టి దండం పెట్టుకోండి, నన్ను పూజించండి, మీ కోరికని తీరుస్తానని చెప్పేసి అని చెప్పారనమాట. ప్రసాదాలు రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దేవుడి గదిలోకి వచ్చి పిండి ప్రమిదలు అయితే తయారు చేస్తున్నాను. పిండి ప్రమిదలకి నేనైతే బెల్లం, అరటిపండు, పాలు వేసి ప్రమిదలు అయితే తయారు చేశాను. చేసి పక్కన పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత దేవుడి దగ్గర సామాగ్రి అంతకీ గంధం, కుంకుమ, బొట్లతో అలంకరణ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ముగ్గు వేసుకుని కింద కూడా మనం పీట ఎక్కడైతే పెడుతున్నామో అక్కడ కూడా ముగ్గు వేసుకుని పీట పెట్టుకోవాలి. ఆ పీట పెట్టుకుని తర్వాత జాకెట్ ముక్క పాతదే అండి, అది ముందు వారందే శుభ్రం చేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. ఆ జాకెట్ ముక్కని అదే వాడుతున్నాను నేను మళ్ళీ. మనకి ఎప్పటికప్పుడు కొత్త జాకెట్ ముక్క కావాలనుకుంటే కొత్త జాకెట్ ముక్క కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేనైతే మాత్రం పాతదే వేస్తున్నాను అనమాట. కొంతమంది కలసం పెట్టుకుంటారు, కలసంతో పాటు ముడుపు కూడా కట్టుకుంటారనమాట. నేనైతే ఎప్పుడు ఇలాగే సింపుల్గానే చేస్తాను. ఫోర్ ఇయర్స్ బ్యాక్ చేశాను, ఇలాగే చేశాను. నాకు అప్పుడైతే నిజంగా కోరిక తీరిందండి. ఈ పూజ చేయాలంటే చాలా కష్టం, వ్రతం కదా, చాలా పని ఉంటుందని అనుకుంటారు. కానీ పెద్ద పని ఏమి ఉండదండి. మన నిత్యం ఏ ఇంట్లో పూజలు ఎలా అయితే చేసుకుంటామో అలాగే చేసేసుకోవచ్చు. కాకపోతే ఎక్స్ట్రాగా ఏమున్నదంటే పిండి ప్రమిదలు చేసుకుంటాం అంతే. ఆ స్వామివారి పటాన్ని కూడా గంధం, కుంకుమ బొట్లు అలంకరించుకున్నాను. ఈ స్వామివారి పటము శ్రీదేవి భూదేవులతో అయితే ఉండాలంట కథలో చెప్పారు. స్వామివారికి తులసిమాల అలంకరణ చేసి తర్వాత పీట పైన తమలపాకులు రెండే చొప్పున ఏడు పెట్టుకున్నానండి. ముందుగా ఆకుల మీద కొన్ని అక్షంతలు వేసి తర్వాత ప్రమిదలు ఏడు కూడా అమర్చుకున్నాను. ఇప్పుడు పసుపు వినాయకుడిని తయారు చేశాను. పసుపు వినాయకుడికి బొట్టు ఎందుకు పెట్టలేదంటే, నేను ఒకసారి బాలా త్రిపుర సుందరి గుడిలో వరలక్ష్మి వ్రతానికి వెళ్తే అక్కడ ఒక పంతులు గారు చెప్పారనమాట, పసుపు వినాయకుడికి చేసిన వెంటనే బొట్టు పెట్టకూడదు, పూజ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు పెట్టాలి అని చెప్పారనమాట పంతులు గారు. ఎందుకంటే ముందే వినాయకుడికి బొట్టు పెట్టి అక్కడ పెట్టేస్తే మనం చేసే పూజకి లేట్ అవుతూ ఉంటుందంట, త్వరగా స్టార్ట్ అవ్వదంట, అలాగని చెప్పారు ఆ పంతులు గారు. అప్పటి నుంచి అదే ఫాలో అవుతున్నాను అనమాట నేను. ఇంకా ప్రమిదల్లో నేను నువ్వుల నూనె అయితే వాడుతున్నాను. ఇంకా ఏడు వారాలు కూడా ఆ నువ్వుల నూనె వాడదామని చెప్పేసి అనుకున్నాను అనమాట. అందుకని నువ్వుల నూనె వాడుతున్నాను, ఆవు నెయ్యి అయితే వాడట్లేదండి. ప్రమిదల్లో ఏడేసి ఒత్తులు వేసేసుకుని నూనె అయితే వేసేసుకున్నాను. అలాగే ప్రమిదల దగ్గర కూడా గులాబీలు చామంతులతో నేను అలంకరణ అయితే చేసుకున్నాను అనమాట. ఈరోజు నేను ఎనిమిది రకాల పువ్వులతో పూజ చేశానండి. ఏమేంటంటే మూడు రకాల మందార పువ్వులు, మూడు రకాల చామంతులు, గులాబీ, గొబ్బె పువ్వులతో చేశానన్నమాట. ఈసారి దీపం వెలిగించేసుకుని పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం.
నేను శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతము స్టార్ట్ చేశానండి. ఇది ఏడు వారాలు. మొన్న ఫస్ట్ వారం అయిపోయింది, ఇప్పుడు రెండో వారం ప్రారంభం చేశాను అనమాట. ఓం గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము, శ్రీ గణపతి ధ్యానము. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి.
మనము ఏ వ్రతం చేసినా, ఏ పెళ్ళి చేసినా, ఏం చేసినా సరే ఫస్ట్ అయితే గణపతిని పూజిస్తాం కదా. అలాగే ఇప్పుడు గణపతి ఆరాధన అయితే చేస్తున్నాను అనమాట. గణపతికి సంబంధించిన శ్లోకాలన్నీ చదువుకుని తర్వాత ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించాను. గణపతికి బెల్లం ముక్క అంటే ఇష్టం కదా, కంపల్సరీ బెల్లం ముక్క అయితే పెట్టాలి. ఇప్పుడు గణపతికి దండం పెట్టుకుని హారతి అయితే ఇచ్చేసాను.
ఇప్పటికీ గణపతి పూజ అయ్యింది. ఇప్పటి నుంచి వెంకటేశ్వర స్వామి వ్రతము మొదలు పెడుతున్నాను అనమాట.
వెంకటేశ్వర స్వామి శ్లోకాలు అయితే చదివి వినిపించట్లేదండి, నేను అయితే చదివేసుకున్నాను. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోద్ది కదా, అందుకని చెప్పేసి చదవట్లేదు. ఇంకా ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి ధూపం చూపించి దీపం, నైవేద్యం అన్నీ సమర్పించుకుంటున్నాను అనమాట. కొంతమంది దీపాలు పూజ అంతా అయిన తర్వాత లాస్ట్లో వెలిగిస్తారంట. అది నిజమే. నేను బుక్లో అయితే శ్లోకాలన్నీ చదువుతాను కదా, చదివిన తర్వాత లాస్ట్లోనే దీపం, ధూపం, నైవేద్యం అని చెప్పేసి ఉంటుంది. స్టార్టింగ్లో అయితే ఉండదు. కాకపోతే స్టార్టింగ్లో వెలిగించుకుంటే మన పూజ అయినంత వరకు కూడా స్వామివారి దగ్గర కలగా ఉంటుంది. అందుకని పూజ అయితే పూర్తయిపోయింది. ఇంకా నేను స్వామివారికి హారతి ఇచ్చేసి మంత్రపుష్పం చదువుకున్నాను. తర్వాత ప్రదక్షిణ మంత్రం కూడా చదువుకుని ప్రదక్షిణ అయితే చేసేసాను. నా వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు నన్ను ఏమన్నా అడగాలనుకున్నా లేకపోతే నాకు ఏమన్నా సజెషన్ ఇవ్వాలనుకున్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్.
ఈ వ్రతంలో ఐదు కథలు ఉంటాయి. మొన్న మొదటి వారం చేసేటప్పుడు మొదటి కథ చదివాను. ఇప్పుడు రెండో కథ చదివి వినిపిద్దాం అనుకుంటున్నాను. శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము రెండవ కథ. ఈ అధ్యాయాన్ని మనకు మహా తపసంపన్నులైన సాక్షాత్తు శ్రీ విశ్వామిత్రుడు వారు అనుగ్రహించారు. ఓ కలియుగవాసులారా, శ్రీనివాసుని ప్రియభక్తులారా, మీరు ఆచరిస్తున్న ఈ శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము అతి పవిత్రమైనది, మహా మహాన్వితమైనది. కలియుగంలో శ్రీమన్నారాయణ నారాయణులని కరుణా కటాక్షములు పొందడానికి మిక్కిలి సులభ మార్గము. పూర్వము అనేక మంది శ్రీవారి భక్తులు ఈ వ్రతము ఆచరించి తమ తమ అభీష్టములను నెరవేర్చుకుని ఉన్నారు. ఇంత సులభతరమైన వ్రతకల్పము మనకు అనుగ్రహించిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముందుగా మనమందరము నమస్కరించుకొనవలెను. పూర్వకాలమున మగధ సామ్రాజ్యంలో విష్ణుచిత్తుడనే శ్రీవారి ప్రియభక్తుడు ఉండేవాడు. అతనికి తొమ్మండుగురు స్త్రీ సంతానం కలిగినది. ఎంతో పాండిత్యము కలిగిన కలిగినను మిక్కిలి పేదరికముతో బాధపడుతుండేవాడు. విష్ణుచిత్తుని భార్య తారామతి ఎల్లప్పుడూ శ్రీ మన్నారాయణుని శ్రీమన్నారాయణుని పాదపద్మముల ముందే మనస్సు లగ్నం చేసి ప్రార్థిస్తూ ఉండేది. అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాల పురోహిత్య కార్యక్రమాల్లో దక్షిణగా వచ్చే కొద్దిపాటి సొమ్ముతో అష్టకష్టాలు పడుతూ సంసారం సాగిస్తున్నారు. ఆ దంపతులు కుమార్తెలకు యుక్త వయసు సమీపించినది. తారామతికి ఎప్పుడూ వీరి వివాహం ఏ విధంగా జరిపించవలననే చింత ఎక్కువైనది. శ్రీనివాసున్నే ప్రార్థిస్తూ కాలం వెళ్ళబుచ్చింది. ఓ శ్రీనివాస భక్తులారా, ఆశ్రిత జనరక్షకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారికి తన భక్తులని అపార ప్రేమయని మనందరికీ తెలిసినదే కదా. ఆనాడు మాఘ పౌర్ణమి ఉదయాన్నే ఒక వృద్ధుడు బ్రాహ్మణ ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుచిత్తుని ఇంటి తలుపు తట్టాడు. అయ్యా, నేను వంగదేశపు వాసిని. ఒక యజ్ఞం నిమిత్తం వెళుతూ దారి మధ్యలో ఈ దేశం వచ్చాను. దయచేసి ఈ ఒక్కరోజు మీ ఇంట్లో ఉండనిచ్చినచో తిరిగి రేపు ఉదయాన్నే వెళ్ళిపోగలను అని విష్ణుచిత్తుని అర్థించాడు. అందుకు విష్ణుచిత్తులు, స్వామి, అంతకు మించిన అదృష్టం మాకేమున్నది? అతిథి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడితో సమానమని మన పురాణాలు ఘోషిస్తున్నాయి కదా. తమరు ఎటువంటి సంక్షోభము తమరు ఎటువంటి సంకోచము లేకుండా మా ఇంట్లో తప్పక ఉండవలసినది అని ఆ వృద్ధ బ్రాహ్మణుని లోనికి తీసుకుని వచ్చి సపర్యాలు గావించాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనానంతరము ఆ వృద్ధుడు బ్రాహ్మణుడు తారామతితో ఇలా అన్నాడు. ఏమమ్మా, దిగాలుగా ఉన్నావు? ఏమిటి నీ బాధ? ఏమి సంకోచించకుండా చెప్పు అన్నాడు. అందులకు తారామతి, స్వామి, తమరు మహా తపస్సంపన్నులు, తేజస్సులో సాక్షాత్తు ఆ వైకుంఠవాసుని మాదిరిగా ఉన్నారు. మీ వద్ద దాచడానికి ఏమున్నది? నా మనోవ్యాధంతా నా బిడ్డల వివాహం గురించి మాత్రమే అని విన్నపించింది. అంతటా ఆ విప్రమోత్తముడు చిరునవ్వు నవ్వి, తల్లి, నీ బాధ నేను గ్రహించి తిని. నీ కష్టములన్నీ తొలగిపోయి కుమార్తెలకు శుభప్రదముగా వివాహము కాగలుటకు ఒక అద్భుత వ్రతము మీకు చెప్పెదను. ఈ వ్రతము ఆచరించిన మీ కష్టములన్నీ ఈడేరి భోగభాగ్యములతో తులతూగెదరు. శ్రీ వెంకటేశ్వర వ్రతము అను ఈ వ్రతము మిక్కిలి సులభతరము అని చెప్పి ఆ వ్రత విధానము అంతయు ఆ దంపతులకు వివరించాడు. అంతటా విష్ణుచిత్తుడు, స్వామి, మహా సంతోషం, ఎంతకు ఇంతకు మించి మహాభాగ్యం ఏమున్నది? ఎన్నో రోజులు ఎందుకు, శుభస్య శీఘ్రం అన్నారు కదా మన పెద్దలు. ఈ రోజు మాఘ పౌర్ణమి, ఎంతో శుభదినము. ఈ రోజే తమ సెలవిచ్చిన శ్రీ వెంకటేశ్వర వ్రతము ఆచరించదము అని విష్ణుచిత్తులు తారామతి దంపతులు తమ కుమార్తెలందరితో కలిసి ఆ రోజు సాయంకాలమునే బంధుమిత్రులను ఆహ్వానించి శ్రీ వెంకటేశ్వర వ్రతమును అత్యంత భక్తి శ్రద్ధలతో యథాశక్తి ఆచరించారు. వచ్చిన భక్తులందరూ వ్రతము పూర్తయిన పిమ్మట తీర్థ ప్రసాదములు సేకరించి తమ వెళ్ళిపోయారు. అప్పుడు విష్ణుచిత్తుల వారు భార్య సమేతముగా ఆ బ్రాహ్మణోత్తమునికి పాదనమస్కారము కావించి తమ దంపతులను ఆశీర్వదించవలసిందిగా వేడుకున్నారు. అప్పుడు బ్రాహ్మణోత్తముడు వ్రత తీర్థ ప్రసాదములు తాను స్వీకరించి మనోభిష్ట ఫలసిద్ధిరస్తు, శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని ఆశీర్వదించాడు. ఎంతలో చీకటి పడింది, నిద్రా సమయమైనది. అంతలో విష్ణుచిత్తుడు ఆ బ్రాహ్మణుడికి ఒక చిరిగిన దుప్పటిని ఇచ్చి కన్నీళ్లు పర్వతంగా, స్వామి, కడుపేదనైన నా వద్ద ఇంతకు మించి మంచి దుప్పటి లేదు. ఈ రాత్రికి నన్ను క్షమించి దీని యందు విశ్రమించండి అని వేడుకున్నాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వి విష్ణుచిత్తునితో, నీవు ఏమీ చింతించవలదు అని చెప్పి తమ బయట వసారాలో పడుకుంటానని చెప్పాడు. కొద్దిసేపటికి అందరూ నిద్రకు ఉపక్రమించారు. రాత్రి నాలుగున్నర గంటల జాములో ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలైంది. ఎటు చూసినా కటిక చీకటి. గాఢాంధకారంలో కటిక కంటికి ఏమీ కానరావట్లేదు. విష్ణుచిత్తునికి బయట పడుకున్న ఆ ముసలి బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడో అని బెంగగా ఉంది. కానీ ఈ గాఢాంధకారంలో ఏమీ కనిపించక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రాత్రి ఎలాగోలా గడిపారు ఆ కుటుంబం అంతా. ఇంతలో తెల్లవారింది. వాన తేలికపడింది. బయట బ్రాహ్మణుడు ఏమైనాడో, ఎంత బాధపడ్డాడో అనుకుంటూ బయటకు వచ్చి ఆ దంపతులకు అద్భుత దృశ్యం కనిపించింది. అక్కడ విప్రోత్తముడు లేడు. చిరిగిన దుప్పటి స్థానంలో లో పట్టు పితాంబరం ఉంది. ఆ పితాంబరంపై శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం చిరునవ్వుతో కనిపించింది. జరిగిందంతా ఆ దంపతులకు అర్థమైంది. వారి ఆనందానికి అవధులు లేవు. వచ్చింది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. ఆహా, ఏమి మన భాగ్యము, ఎన్నో జన్మల పుణ్యం, కానీ ఆ స్వామివారిని గ్రహించలేకపోతేమే, చివరికి చిరిగిన దుప్పటి ఇచ్చామే అని తలస్తూ శ్రీ స్వామివారి విగ్రహాన్ని కళ్ళగద్దుకుని ఇంటిలోకి వచ్చి వచ్చారు. ఇల్లంతా స్వర్ణమయంగా కనిపించింది. అంతటా ధనదా ధనరాశులే. ఆహా, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతకల్ప మహత్యము వలన కదా ఇదంతా జరిగినది అని ఆ స్వామిని అనేక విధాలా స్తుతించారు. చూసారా, సాక్షాత్తు స్వామివారే ఆ భక్తుని ఇంటికి అతిథి రూపంలో వచ్చి వ్రత విధానము చెప్పడమే కాకుండా తీర్థప్రసాదాలు కూడా తానే స్వయంగా స్వీకరించాడు. శ్రీ స్వామివారు అంతటి కరుణామయుడు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతము ఆచరిస్తారో వారింటికి తానే స్వయంగా ఏదో రూపంలో తప్పక వస్తాడు. మీరందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి స్వామివారి కరుణా కటాక్షాలు పొందండి. శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్షం సిద్ధిరస్తు అని విశ్వామిత్రుల వారు సెలవిచ్చారు. గోవింద గోవింద గోవింద. ఇంకా మూడు కథలు మిగిలి ఉన్నాయి. ఆ మూడు కథలు కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్క కథ చదివి వినిపిస్తానన్నమాట మీకు. గోవింద గోవింద గోవింద.
నా పూజా విధానం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.